హాయ్ అండి, ఏ స్టోరీ నచ్చిందే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సేటు వెళ్ళగానే ఏడుస్తూ కూర్చొని కన్నీరు తుడుచుకుంది. శ్రీను, ఏంటమ్మా ఈ టైంలో కూడా నువ్వు తనను దూరం పెడితే బాగోదు శ్రీను. నిజం చెప్పాలంటే నళిని చాలా తెలివిగా సేటును వదిలించుకుంది. లేదంటే తెలుసుగా సేటు కోసం డబ్బు ఎరేసి తప్పంతా మనమే అయినట్టు చూపిస్తాడు. ఒక రకంగా పుష్పగారు మీకు బాగా మేలు చేశారు శ్రీను. లేదంటే మీకు చాలా నరకం చూపించేవాడు. ముందు లోపలికెళ్ళు అని సరోజ గారు అక్కడి నుంచి వెళ్ళగానే శ్రీను ఆలోచిస్తూ షాప్కి వెళ్ళాడు. ఈరోజు సాయంత్రం వరకు ఏడుస్తూనే ఉంది నళిని. టైం చూసింది ఐదున్నర అవడంతో వంటగదికి వచ్చింది. వండిన వంట అంతా అలానే ఉంది. వంట చేయటం ఎందుకని టవల్ తీసుకొని స్నానం చేసి ఎప్పటిలానే రెడీ అయ్యి హాల్లో కూర్చొని పిల్లలకు ఫోన్ చేసింది. కాసేపు వాళ్ళతో మాట్లాడి ఫోన్ పెట్టేసి కాంతమ్మకు ఫోన్ చేసి అరగంట వరకు వంశీ సీరియల్తో మాట్లాడి ఫోన్ పెట్టేసింది. ఎనిమిది అవుతుండగా కిరాణా షాప్ కట్టేసి ఇంటికి వచ్చాడు శ్రీను. శ్రీను రాగానే టవల్ ఇచ్చింది. కామ్గా తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కోపం తగ్గిందేమో అనుకున్న అన్నం వేడి చేసి కర్రీలు కూడా వేడి చేసి సోఫా ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టింది. స్నానం చేసి రెడీ అయ్యి వచ్చాడు శ్రీను. కంచంలో అన్నం పెడుతూ కర్రీ వేసి తను చేసిన కొబ్బరి పచ్చడి కూడా శ్రీను చేతికిచ్చింది. మౌనంగా తీసుకున్నాడు. చాలా సంతోషపడింది. మధ్యాహ్నం భోజనం రాలేదు ఎందుకండి, కొట్టు ఖాళీ లేదు నన్ని చిన్నగా అన్నాడు. ఆ మాటకి మళ్ళీ సంతోషపడింది. మళ్ళీ ఎక్కువ మాట్లాడినా కోపడతాడేమో అని కామ్గా తను భోజనం చేసింది. శ్రీను వెళ్ళగానే గిన్నెలు కడిగి హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేసింది. చిన్నగా సౌండ్ పెట్టుకుని చూస్తుంది. బెడ్రూమ్లో లెక్కలు రాసుకుంటున్నాడు శ్రీను. వదినా వదినా అంటూ గుమ్మం నుంచే పిలిచాడు గిరి. ఎవరు వదినా అంటున్నారు అనుకుని బయటకు వచ్చి, గిరి నువ్వు ఈ టైంలో ఏంట్రా ఇంటికి వచ్చావు? షాప్లో పనిచేస్తున్నాను వదినా, ఇవిగో తాళాలు, రేపు తొమ్మిది అవగానే వచ్చేస్తాను. సరేరా టీ ఇవ్వనా? వద్దు వదినా ఇంటికి వెళ్తాను, లేట్ అయింది. సరే జాగ్రత్త అని డోర్ వేసి లోపలికి వచ్చి బట్టల షాప్ తాళాలు శ్రీను ఎదురుగా పెట్టి, గిరి ఇచ్చాడండి, రేపు తొమ్మిది అవగానే షాప్ తీస్తాను అన్నాడు. హా అని పుస్తకంలోనే తలదూర్చాడు. నళిని ఇంకా షాప్ తీసుకొని కింద వేసుకుంది. కింద ఎందుకు మంచంపై పడుకో, చల్లగా ఉంటుంది కదా, వారం రోజుల నుంచి చలికాలం ఒకటి జలుబు చేస్తుందని లెక్కలు రాసుకుంటూ చెప్పాడు. భర్త మాటలకి షాక్ అవుతూనే ఆశ్చర్యంగా చూసింది. తను విన్నది నిజమా లేదంటే అబద్ధమా అని. ఏంటండి మీరు అనేది, పైన పడుకో అన్నాను, అది కూడా తప్పేనా? ఇన్ని రోజులకి నా మీద దయ కలిగిందన్నమాట అనుకుని కామ్గా బెడ్ మీదకి చేరి శ్రీనుని చూసింది. పడుకోనల్ని, నేను తెల్లవారుజామున ఊరెళ్ళాలి, కిరాణా సరుకులు తీసుకురావాలి, ఫోన్ చేస్తే వాళ్ళే స్టాక్ పంపిస్తారు కదండి, క్వాలిటీ అంత బాగుండటం లేదు, అందుకే నేను దగ్గరుండి తెచ్చుకుంటాను, లేదంటే షాప్కి వస్తున్న అందరినీ మోసం చేసినట్టు అవుతుందని లెక్కల పుస్తకం పక్కన పెట్టి అటువైపు తిరిగి పడుకున్నాడు. ఏవండి చెప్పు, మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి? పొద్దున సేటు ఇంటికి వచ్చాడండి, మౌనంగా ఉంటాడు, మాట్లాడలేదు సీను. జరిగిందంతా చెప్పి అక్షరం పొల్లుపోకుండా మౌనంగానే విన్నాడు శ్రీను. లాకర్లో రెండు వేలు తక్కువ వస్తాయి, అవి నేనే తీశానండి. కారణం తెలుసు, సేటుకిచ్చావు అవునా? అవునండి. సరే పడుకో అన్నాడు. ఎందుకో నళినికి బాధ కలిగింది.
ఇంత జరిగినా కూడా నా మీద కోపం పోలేదా? మౌనంగా ఉంటాడు. మరి ఇంత కోపం ఎందుకండి నా మీద? ఇలా అయితే నాకు అసలు బతకాలని లేదు. ఏడుస్తూ శ్రీను ఒంటిపై చేయి వేసింది. ఆమె వైపు తిరిగి నళిని వైపు చూశాడు. వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏడవకు నళిని, ఏడవకు ఏం చేయనండి, మీరు ఇంత కఠినంగా ఉంటే భరించడం కష్టంగా ఉంది అని ఏడుస్తూ శ్రీనుని హత్తుకుంది. కోపం ఏమీ లేదు, ఏడవకు, నీ తప్పేంటో తెలుసుకున్నావు కదా, అదే చాలని ఆమె తల నిమిరి కంట్లో గిర్రును నీళ్ళు తుడుచుకున్నాడు. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనండి, ప్లీజ్ అండి, మీరు ఇంతకు ముందులా నాతో కోపంగా ఉండండి, తిట్టండి, అంతేకాని మౌనంగా ఉండకండి అని శ్రీనుని చూసింది. అప్పటికే శ్రీను కంట్లో తడి చూసి కంగారు పడింది. ఏవండి, మా తమ్ముడు పుష్పగారు లేకపోతే నువ్వు నేను ఇలా ఉండేవాళ్ళమా? లేదండి, వాళ్ళే కదా మనల్ని కలిపి మన కష్టంలో తోడుగా ఉండి మీరేం బాధపడకండి అని శ్రీను ఎదపై తలవాల్చింది. రేపు పిల్లలు తీసుకొని వస్తాను నళిని, వాళ్ళకి ఇంకా హాస్టల్లో చదివించడం మనమే చూసుకుందాం, ఏమంటావు? తీసుకొచ్చేయండి, పిల్లలు ఉంటేనే మన ఇల్లు కూడా సందడిగా ఉంటుందని చెప్పి శ్రీనుతో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంది. నాలుగో నెల వచ్చింది సిరికి. వాంతులు కొద్దిగా తగ్గిన తనకి నీరసం మాత్రం తగ్గడం లేదు. కాంతమ్మ దగ్గరే ఉంటుంది. వంటగదికి సిరి రానివ్వటం లేదు. నీళ్ళు పోసుకుంది కదా తనే వండుకొని తినాలంటే తనకి వంట పట్టదు. అన్ని వంటలు తనే చేస్తుంది. బుజ్జి, ఆ అత్తమ్మ, నేను ఉంటున్న ఇల్లు ఈరోజే ఖాళీ చేయాలి. అక్కడ సామాను ఏం పెద్దగా లేవు, కానీ నా బట్టలు ఉన్నాయి, అవన్నీ తెచ్చుకుంటాను. నువ్వు ఇక్కడే ఉంటావా, నాతో పాటు వస్తావా? అమ్మో, అక్కడికి రాలేనత్తమ్మా, ఆయన వచ్చే టైం అయింది కదా, నేను ఇక్కడే ఉంటాను. సరే బుజ్జమ్మ, నా బట్టలు అవి ఇక్కడికి తెచ్చుకుంటాను, పైగా ఇల్లు కూడా కడగాలి కదా, నేను వచ్చేసరికి గంట టైం పడుతుంది. పర్వాలేదు అత్తమ్మా, పని అవగానే వచ్చేయండి. సరే బుజ్జమ్మ జాగ్రత్త అని చెప్పి కాంతమ్మ వెళ్ళగానే సిరి తలుపేసుకొని సోఫాలో పెట్టిన బట్టలు నీట్గా మడతపెట్టి వంశీ వచ్చే టైం అయిందని కోపంగా అతని కోసం కాఫీ పెట్టింది. బుజ్జి బయట నుంచే పిలిచాడు. వస్తున్నానని బయటికి వచ్చి వంశీ కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది. కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చాడు వంశీ. మంచినీళ్ళు తాగండి. అమ్మాయిది బుజ్జి ఆ ఇల్లు ఖాళీ చేయడానికి వెళ్ళిందండి, సామానం పెద్దగా ఏం లేవు, బట్టలు ఉన్నాయి, ఇల్లు కడిగి వచ్చేస్తాను అంది. అవునా సరే, ఇంతకీ అమ్మ నువ్వు మధ్యాహ్నం భోజనం చేశారా? చేశాం. ఇప్పుడు గుర్తొచ్చామా తిన్నామో లేదా అని మూతి తిప్పుతూ అడిగింది. మధ్యాహ్నం పనిలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదే బుజ్జి, దానికే మూతి తిప్పేస్తున్నావు. అంతేలే, నీ ప్రేమ అంత లోపల ఉన్న బేబీ మీదనే కదా, నా మీద అస్సలు లేదు, సరిగా నన్ను పట్టించుకోవడం లేదు, నేను అప్పుడే బోర్ కొట్టేశాను మీకు అంటూ కిచెన్లోకి వెళ్ళి ఇద్దరి గ్లాసులో కాఫీ పోసి ట్రేలో పెట్టి తీసుకొచ్చింది. సిరి ఆ మాటలు ఎందుకందో వంశీకి బాగా తెలుసు. ఏంటి నేను సరిగా పట్టించుకోవడం లేదా? కాఫీ గ్లాస్ తీసుకుంటూ, అవును, మరి ఎన్ని రోజులైంది మీరు నన్ను పట్టించుకుని అంటూ కోపంగా అంది. నువ్వు నీరసంగా ఉన్నావు కదా బుజ్జి, అందుకే ఈ విషయంలో దూరంగా ఉన్నా. ఎలా చెప్తున్నాడో చూడండి, మీరేం చేస్తారో నాకు తెలీదు. కాఫీ తగ్గనే మీరు నన్ను చేయాలి, లేదంటే అసలు ఊరుకోను, అర్థమైందా? ఆ మాటలకి నవ్వొచ్చి నవ్వు ఆపుకొని బుజ్జి ఏంటి ఈరోజు కూడా నేను పట్టించుకోలేను, బయట పని కదా, చాలా నీరసంగా ఉంది బుజ్జమ్మ, కావాలంటే రేపు పట్టించుకోనా? అయ్యో నేనేదో సరదాగా అన్నానండి, నీరసంగా ఉందా? స్నానానికి వేడి నీళ్ళు పెట్టానండి, ముందు కాఫీ తాగండి, స్నానం చేసి మీ నడుము నొక్కుతాను. సరే బుజ్జమ్మ, ముందు నడుము మసాజ్ చేయి, ఆ తర్వాత స్నానం చేస్తా. సరే అండి అని కాఫీ తాగి జెండు బామ్ తీసుకుని వంశీ పక్కన కూర్చుని తలకి రాయినా? వద్దు నడుంకే రాయి చాలు అని సోఫాలో పడుకున్నాడు టీషర్ట్ తీసేసి. అతని నడుంకి బాంబు రాస్తూ, చెప్తే వినరు కదా, ఎప్పుడు చూసినా పని పని, ఎప్పుడు కుదురుగా కూర్చోరు పడుకోరు, ఏంటో మిమ్మల్ని మార్చలేకపోతున్నా అంటూనే మాటలు ఆపేసింది. అప్పటికే వంశీ ఆమె చేతులు పట్టుకుని నెమ్మదిగా మీదకి లాక్కొని తన పక్కన పడుకోబెట్టుకున్నాడు. అబ్బాయి ఏంటండి ఇది, పట్టించుకోవడం లేదు అంటున్నావు, ఈరోజు ఎలా అయినా రెండు మూడు సార్లు నేను పట్టించుకోవాలి, లేదంటే నా నీరసం ఎక్కువైపోతుంది తెలుసా? అబ్బా నేనేదో సరదాగా అన్నానండి, మీరేంటి? లేదు బుజ్జి నాకు కావాలంటూ ప్రేమగా సిరి పెదవులను అందుకున్నాడు. అతని ముద్దుకి మైమర్చిపోయి చేతిలో ఉన్న జెండు బొమ్మ పక్కన పెడుతూనే అతనికి అల్లుకోపోయింది. సిరి ముద్దుతో మొదలైన వాళ్ళ ప్రేమ హద్దులు దాటింది. ఆమె నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ బుజ్జి చూసివనా? వద్దండి అంటూ వంశీని గట్టిగా హత్తుకుంది. బుజ్జి బాగానే ఉన్నానా? ఆ అండి అని నెమ్మదిగా వంశీని వదిలి సోఫాకి జారపడింది. ఆమె కాస్త వాళ్ళరిచిన జారిన జుట్టును ముడేసి లంచ్ బ్యాగ్ ఓపెన్ చేశాడు. అందులో ఉన్న మసాలా పూరి ప్లేట్లో పెట్టింది సిరి పక్కన కూర్చుని. దా తిను, మొన్న అడిగావు కదా మసాలా పూరి తినాలని, ఈరోజు కుదిరింది తేవటం, ఎన్ని రోజులు పనిలో పడి మర్చిపోయా, తిను బుజ్జి అంటూ తన ప్రేమగా తన భార్యకి తినిపించాడు. అతని ప్రేమకి మురిపంగా చూస్తూనే తింటూనే అతనికి తినిపించింది. బుజ్జి కొత్త సినిమా డౌన్లోడ్ చేశాను చూద్దామా? ముందు స్నానం చేసేయండి అప్పుడు చూద్దాం, ఈ లోపు అత్తమ్మ కూడా వస్తుంది కదా. సరే సరే అని ముందు ఫ్రెష్ అవ్వగానే సిరి కూడా ఫ్రెష్ అయ్యి సోఫాపై కవర్స్ పూడ్చి కొత్త వేసి వంశీ పక్కన కూర్చుంది. ఇంకా.